రోజు మనము ఈ ప్రెస్ మీట్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ బై ఎలక్షన్ రావడం వల్ల థర్టీ ఇయర్ డిసెంబర్ రోజు దీని నోటిఫికేషన్ వచ్చింది దాని నేపథ్యంలో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆల్రెడీ ఫస్ట్ నోటీస్ అండ్ ఆల్సో సెకండ్ అడ్వర్టైజ్మెంట్ కూడా పెట్టడం జరిగింది మనము ముఖ్యమైన పేపర్స్ అందరికీ ఎన్రోల్ చేసుకోమని సో అయితే ఎన్రోల్ చేసుకోలేదు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎన్రోల్ చేసుకోలేదు వారందరినీ కూడా ఎన్రోల్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాము ఈ ఈ ఎలక్షన్లో రెండు మూడు ముఖ్యమైన విషయాలు దీని గురించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్రాడ్యుయేట్స్ లాస్ట్ టైం ఓటర్ లిస్ట్లో వాళ్ళు చేసిన వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చిన మళ్ళీ ఈసారి కూడా ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సింది సో దే హ్యావ్ టు ఎన్రోల్ ఫ్రెష్ వాళ్ళకి సో మళ్ళీ ఎవరన్నా అనుకుంటే మేము లాస్ట్ టైం ఓటు వేసాము కదా మా దగ్గర లాస్ట్ టైం గ్రాడ్యుయేట్ ఓటే కార్డు ఉంది కదా అని అనుకుంటే అది ఈసారి వాలిడ్ ఉండదు సో అగైన్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా కానీ సి తెలంగాణ వెబ్సైట్లో లేకపోతే కనుక మన ఆల్ తహసీల్దార్ ట్వెల్వ్ డిస్టిక్స్ లో కూడా తహసీల్దార్ ఆఫీసెస్ లో డిటీస్ ఎన్రోల్మెంట్ ఫార్మ్స్ వాళ్ళ దగ్గర సఫిషియంట్ గా అవైలబుల్ చేస్తాము సో వారు అక్కడ నుంచి ఆ ఎన్రోల్మెంట్ ఫార్మ్స్ తీసుకొని వారు ఫిజికల్ గా కూడా చేసుకోవచ్చు ఎన్రోల్మెంట్ ఫార్మ్ లో ముఖ్యమైనది వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ అటాచ్ చేయాలి అటెస్టెడ్ సర్టిఫికేట్స్ అది ఏదైనా గెజెటెడ్ ఆఫీసర్ సంతకంతో వాళ్ళు అడ్రస్ చేసి వాళ్ళని గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయొచ్చు గ్రాడ్యుయేషన్ కూడా త్రీ ఇయర్స్ ప్రయర్ ఉండాలి త్రీ ఇయర్స్ ప్రయర్ ఆన్ టు ది డేట్ ఆఫ్ ఫస్ట్ జనవరి సో అంటే ఫస్ట్ నవంబర్ దా వరకు వారు త్రీ ఇయర్స్ ట్రాయర్ చేసుకుంటే వాళ్ళు గ్రాడ్యుయేట్గా ఉ రిజిస్టర్ అయి ఉంటే దాన్ని తీసుకోవడం జరుగుతుంది సో ఇది అండి షెడ్యూల్ మీ అందరికీ తెలుసు ఆల్రెడీ రీపబ్లికేషన్ ఫిఫ్టీన్త్ రెండు లో సెకండ్ రీపబ్లికేషన్ మేము ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ లో చేయబోతున్నాము అందరికి తెలియజేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి సో రిసిప్ ఫామ్ ఎయిటీన్ లో ఇవ్వడానికి దాన్ని మేము మ్యానుస్క్రిప్ట్స్ చేసి డ్రాఫ్ట్ ఎలెక్ట్ రూల్ లో ట్వంటీ ఫస్ట్ దాకా పబ్లిష్ చేస్తాం సో ఎనీ ట్వంటీ ఫోర్ ఎనీ ఫర్దర్ డౌట్స్ ఉన్నాయా ఈ పర్ కాన్స్టిట్యున్సీస్ చేయడానికి వీలుందండి ఏ జిల్లాలో అయితే ఆర్డీఓ ఆఫీసెస్ లో అండ్ ఆల్సో ఎంఆర్ఓ ఆఫీసెస్ లో మేము సబ్మిషన్ ఫార్మ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు దాకా ఒక సిక్స్టీ సిక్స్ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చాయి ఇంకా కూడా లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్స్ లో ఒక ఫైవ్ పాయింట్ టూ లాక్స్ ఓటర్స్ వరకు వాళ్ళు రిజిస్టర్ చేసుకుని గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ లో చేయడం జరిగింది మేము అన్ని పొలిటికల్ పార్టీస్ కి లిస్ట్ ఇవ్వడం జరిగింది సో వాళ్ళందరూ కూడా అగైన్ రిక్వెస్టింగ్ ఆల్ ది గ్రాడ్యుయేట్స్ టు కమ్ ఫార్వర్డ్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి అగైన్ ఐఎమ్ రిపీటింగ్ దట్ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ టైం మేము ఎన్రోల్ చేసుకున్నాము మాకు ఓట్ హక్కు ఈసారి దొరకట్లేదు అనుకుంటా లాస్ట్ టైం ది ఇట్ ఇస్ దేర్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ దే హ్యావ్ టు డూ అండ్ టీచర్స్ ఆల్సో కెన్ రెజిస్టర్డ్ అస్ గ్రాడ్యుయేట్స్ టీచర్స్ ఈ టీచర్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా సెట్ అడిషనలీ దే హ్యావ్ టు రెజిస్టర్ అస్ గ్రాడ్యుయేట్స్ విత్ గ్రాడ్యుయేట్స్ అది ఈజీగా క్లారిఫై చేయండి లాస్ట్ టైం కూడా ఉంది ఇట్ ఈస్ ఆల్వేస్ మేడం ఇది ఆన్లైన్ లో చేసినప్పుడు కూడా నేను ఒకసారి తీసుకోవచ్చాను కదా చాలా సదాయిస్తుంది సర్వర్ కూడా బిజీ అని వస్తుంది ఎర్రర్ అని వస్తుంది ఏకలన్న స్పెసిఫిక్ కాన్స్టెంట్ నలుగుండ నలుగుండ కాన్స్టెంట్ నలుగుండ ట్రై చేసాం ఎస్ పేరేసిన్ చేస్తున్నాము मोस्टली मां लास्ट टू थ्री डेज में मोर देन टू टू थाउजेंड एप्लीकेशन हो चाहिए मतलब बिजी ना ना आफ्टर 11th तक ट्राई करते हैं ओके डाउट ले एरर आ चुकी है फिजिकल है बंदे इट्स इजीियर का ना डेली ऑफिस में तहसीलदार ऑफिस में मैं लोग हेडक्वार्टर तहसीलदार में रहो नहीं तो इब्रान की इज Any other uh, questions? సో వి ఆల్ అగైన్ మీ అందరికీ తెలుసు గా కూడా మన ఎస్ఎస్ఆర్ ఇది జరుగుతుంది జనరల్ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ కోసం సో రోల్ రివిజన్ ఇస్ గోయింగ్ ఆన్ ఎవరైనా ఓటర్స్ మిస్ అయిన ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు వచ్చాక బిట్వీన్ అసెంబ్లీ ఎలక్షన్ కొన్ని చోట్ల ఎక్కడైనా మేము ఓటర్స్ మిస్ అయ్యాము మేము లేము అని ఓటింగ్ లేదు అని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్ గా రిజిస్టర్ చేసుకోవచ్చు ఏదైనా షిఫ్ట్ అండ్ అయినా సరే వేరే ఏరియాస్ కి వెళ్ళారు వాళ్ళు దే హెవ్ మైగ్రేటెడ్ టు సమ్ అదర్ ప్లేసెస్ దే ఆల్సో కెన్ రిజిస్టర్ అండ్ ఫోటోస్ అండ్ ఈ రోజు రేపు స్పెషల్ క్యాంపెయిన్ నడుస్తున్నాయి ఆల్ పోలింగ్ స్టేషన్స్ దగ్గర డిఎల్ఓస్ కూడా అవైలబుల్ ఉన్నారు ఫిజికల్ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి So, I, ekda register just kochu. Even online ECI portal and also CO Telangana portal yo register just the General election So we request all the new voters who have shifted or who have moved out to submit their voting applications. And ESR kora varo available just kochu. If the city is a what is going on a special campaign.